बोल भारत माता की
అన్న కొద్దిగా బ్యాక్ సార్. రంజిత్ కొద్దిగా బ్యాక్, కొద్దిగా సైడ్.
నువ్వు నువ్వు చిన్నప్పుడు అక్కడ.
ఈ ఫ్రేమ్ లేడా కొట్టాలి రెండు వైపులు.
भारत माता की जय। भारत माता की जय। జై జై మాతా, జై జై మాతా, జోహార్. సాధిద్దాం వాజ్పేయి గారి ఆశయాలను, సాధిద్దాం అటల్జీ ఆశయాలను,
వస్తాను సార్, నేను ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తాను, ఒక నిమిషం ఫోన్ చేస్తాను.
సాధిద్దాం అటల్జీ ఆశయాలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జై మాతా, జై జై మాతా. భారతీయ జనతా పార్టీ.
హలో, ఏడ ఏడంటున్నావు? నేను ఫోన్ చేస్తా కొంచెం ఆగు.
సాధిద్దాం అటల్జీ ఆశయాలను, సాధిద్దాం అటల్జీ ఆశయాలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జై మాతా, జై జై మాతా.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, సాధిద్దాం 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 की भारत माता की।
భారత్ మాతా కీ సాధిద్దాం అటల్జీ ఆశయాలను సాధిద్దాం.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, भारत माता की, भारत माता की।
భారత్ మాతా కీ జై జై మాతా. సాధిద్దాం అటల్జీ ఆశయాలను.
మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయం నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులందరికీ కూడా స్వాగత నమస్కారాలు తెలియజేస్తూ ఈనాటి మన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ముందుగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ పెద్దలు పంజాబ్ శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
నువ్వేమో.
అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతిని పురస్కరించుకుని వాజ్పేయి గారు కేవలం దేశానికే కాదు ప్రపంచం మొత్తానికి కూడా ఒక ఆదర్శవంతమైన రాజకీయ నాయకులుగా ఎదిగినారు, అది రుజువు చేసుకున్నారు. కాబట్టి వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అంతకుముందే ఈ దేశంలో అత్యధికంగా యాభై సంవత్సరాల కాలం పాటు లోక్సభలో ప్రాతినిధ్యం వహించి రికార్డు సృష్టించి ఈ దేశానికి పరిపాలన అంటే ఏందో మరి పనిచేసి చూయించి ఇవాళ ఇరవై ఐదు డిసెంబర్ తేదీన ఆ రోజున ప్రత్యేకంగా సుపరిపాలన దివస్, గుడ్ గవర్నెన్స్ డేగా ప్రభుత్వ పరంగా యావత్ దేశమంతా కూడా నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ ఈ యొక్క ఘనత శ్రీ వాజ్పేయి గారికి దక్కుతుంది. పరిపాలన జీవిత రాజకీయ జీవితం అంతా కూడాను నిష్కల్మషంగా, నిజాయితీగా, అందరికీ ఆదర్శంగా, అజాత శత్రువుగా ఉన్నటువంటి ఒక వాజ్పేయి గారు మనకందరికి కూడా ఆదర్శం. వాజ్పేయి గారి యొక్క పరిపాలన లేదా వారి యొక్క జీవితం మొత్తంగా కూడా రాజకీయంగా చూసినట్టయితే సిద్ధాంతాలకు అతీతంగా ఉన్నటువంటి, సిద్ధాంత పరంగా వ్యతిరేకంగా ఉన్నట్టు వాళ్ళు కూడా ఇవాళ వారిని ఆదర్శంగా తీసుకొని వారి యొక్క చూపించిన మార్గాన్ని అనుసరించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఈ దేశ రాజకీయాల్లో వారి యొక్క మార్పు మరి ఆచరణలో చూపిస్తున్నారు. ఇదే గొప్ప జీవితం, వారి ఆశయాన్ని కంటిన్యూ చేస్తూ మనమంతా కూడా వారి యొక్క రాజకీయ జీవితంలో మంచి పనుల్ని, మంచి ఆశయాల్ని మనం కూడా అనుసరిస్తూ దేశాభివృద్ధి కోసం పాటుపడదాం.
స్వర్గీయ ఆనాటి ప్రియతమ ప్రధానమంత్రి స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ శ్రేణులకు, అభిమానులు. అచంచల దేశభక్తుడు, అజాత శత్రువు, సుపరిపాలన దినోత్సవంగా జరుపుకోవడానికి అవసరమైనటువంటి బాటలు పరిచినటువంటి మహానాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. జనసంఘ అధ్యక్షుడిగా, ఆ తర్వాత భారతీయ జ ఎమర్జెన్సీలో చీకటి పాలనకు కోసం వ్యతిరేకంగా ప్రజాస్వామ్యం కోసం జైలుకెళ్ళినటువంటి నాయకుడు, భారతీయ జనతా పార్టీని ఆవిర్భవించినప్పుడు ఫౌండర్ అధ్యక్షుడిగా, మరి అంధేరా చటేగా, సూరజ్ నిక్లేగా, కమల్ ఖిలేగా అన్నారు.
ఆ రోజు రెండు స్థానాలు వచ్చినటువంటి పార్టీ ఇవాళ ముప్పై ఏడు శాతం ఓట్లతో మూడు వందల మూడు స్థానాలను సాధించి ఆ ఆశయాలను ఒక్కొక్కటిగా సాధిస్తున్నటువంటి తరుణం ఇది. దీనికి పునాది వేసినటువంటి, స్ఫూర్తి నింపినటువంటి ఆ మహానాయకుడికి మరి ఈ తొంభై తొమ్మిదవ జయంత్యుత్సవాల సందర్భంగా నివాళులర్పిస్తా ఉన్నాం. ఆయన స్ఫూర్తితో మరింత ముందుకెళ్తామని తెలియజేస్తాం.
భారతరత్న స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇందూరు జిల్లా వాసులకు మరియు అర్బన్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఒక నీతికి నిజాయితీగా అచంచలమైన దేశభక్తితో ఆయన దేశ ప్రజలతో పాటు ప్రపంచంలో అనేక మంది నాయకులకు ఒక సుపరిపాలన ఏ విధంగానో ఆయన చూపెట్టిన ఆయన చూపెట్టిన మార్గము ఈరోజు నరేంద్ర మోడీ గారు వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు భారత ప్రధాని తన ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ముఖ్యంగా ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన అనేక సంస్కరణలు, అనేక సంక్షేమ పథకాలు ఈ రోజు వరకు కూడా ప్రజలకు అందుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు మనము నేషనల్ హైవేస్ చూస్తూ ఉన్నాం, Kashmir to Kanyakumari, Assam to Gujarat, ఈ విధంగా పూర్తిగా తన జీవితం అంతా కూడా ప్రజాసేవకే, దేశభక్తికే, దేశ అభివృద్ధికే పాటుపడ్డ మహోన్నత వ్యక్తికి ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ, ముఖ్యంగా రాబోయే సంవత్సరం వంద సంవత్సరాలు ఈ ఇందూరు నగరంలో ఆయన విగ్రహ ప్రతిష్ట కోసం మేమందరం కూడా మేము ప్రతిష్ట చేయడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ మరొకసారి ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
గౌరవనీయులు మాజీ ప్రధాని అజాత శత్రువు గౌరవనీయులు వాజ్పేయి గారి జయంతి సందర్భంగా నిజామాబాద్ జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున నిజామాబాద్ జిల్లా ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన వాజ్పేయి వాజ్పేయి గారు ఒక సంఘ సంస్కర్త, ఎన్నో సంస్కరణలు చేయడం జరిగింది, అజాత శత్రువుగా నిరూపించుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి మొదటి అధ్యక్షుడిగా ఉండి ఈరోజు మూడు వంద మూడు సీట్ల నుంచి మూడు వందల మూడు సీట్లు రావడానికి ఆయన వేసిన బాటలే మనకు ప్రధానంగా ఈరోజు మార్గదర్శకంగా ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వారి యొక్క సంస్కరణల వల్ల ఈరోజు గ్రామంలో గ్రామ సడక్ యోజనాన్ని ప్రవేశపెట్టి ఈరోజు ప్రతి గ్రామంలో కూడా సడక్ కావటానికి ఆయన మార్గదర్శకం చూపించడం జరిగింది. అదేవిధంగా సర్వశిక్ష అభియాన్ అని చెప్పి విద్యలో కూడా మార్పు తీసుకొచ్చి ఈరోజు సర్వశిక్ష అభియాన్ని కూడా ప్రవేశపెట్టిన ఘనత ఈరోజు గౌరవ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారికి చెందుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఐక్యరాజ్య సమితిలో మొట్టమొదటిసారిగా హిందీలో ప్రసంగించడం కూడా ఆయన గొప్పతనానికి నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వాజ్పేయి గారి యొక్క సంస్కరణలు, వారి యొక్క స్ఫూర్తి మనందరికి కూడా ఉండాలి. వారి స్ఫూర్తితోటే మనం ముందుకెళ్ళాలని చెప్పి రాబోయే రోజులలో మన ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా నాలుగు వందల నాలుగు సీట్లు వచ్చే విధంగా మనం పనిచేస్తూ వారి స్ఫూర్తిని మనము నింపాలని చెప్పి కోరుతూ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మనం కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినాం సార్. అయితే రిజల్ట్స్ నాలుగు నెలలు అవుతుంది, నాలుగు నెలలు ఇంకా ట్రైనింగ్
ఏ అసలు పెళ్ళికైందే ముందే వస్తారు, ముందే వస్తారు.
ఏ విధంగా సెపరేట్ రిక్రూట్మెంట్ బోర్డు దీన్ని కండక్ట్ చేసింది సార్. ఎటువంటి లీకులు లేవు. కానీ G O number forty six ఏం చేసిందంటే వీటిని వ్యతిరేకంగా పోరాటం చేసింది సార్. ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది నైంటీ ఫైవ్ పర్సెంట్ స్థానికత స్థానికతకే ప్రిఫరెన్స్ ఇచ్చాం మనం. ఎక్కువ శాతం ఇప్పుడు లేని విధంగా మన బెటాలియన్ కానీ ఏ ఏమైనా సరే మన నిజామాబాద్ లాంటి లోకల్ భవిష్యత్తులో సార్. అదేవిధంగా చాలా డిస్ట్రిక్ట్లో కలిపి
సరే, తెలంగాణ వచ్చిన తర్వాత మొదటి నోటిఫికేషన్ మొదటి నోటిఫికేషన్ రెండు వేల పదిహేను సార్. రెండు వేల పదిహేనులో సెవెంత్ బెటాలియన్ డిచ్పల్లికి ఉన్న పోస్టులు సార్ రెండు వందల పదిహేడు పోస్టులు. అయితే ఆ పోస్టులు ఉమ్మడి నిజామాబాద్ తోటి ఫిల్ చేసింది సార్. అంటే అందరికీ న్యాయం జరిగింది, అది గ్రామీణ ప్రాంత విద్యార్థులకు న్యాయం జరిగింది. కట్ ఆఫ్ ఇవ్వడం వల్ల ఓన్లీ ఉమ్మడి ఖమ్మం, మహబూబ్నగర్, నల్గొండ ఈ మూడు జిల్లాలే మొత్తం పోస్టులు కొట్టుకుపోయారు సార్. ఎనభై శాతం పోస్టులు వాళ్ళే తీసుకుపోయారు. అయితే అడ్మినిస్ట్రేషన్లో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ వీళ్ళందరూ కలిసి ఏం చేసిందంటే ఈ జీవో ఫార్టీ సిక్స్ తీసుకొచ్చింది సార్. అంటే అందరికీ న్యాయం జరగలేదు, సమన్యాయం జరగలేదు. అయితే దాన్ని ఈ రోజు కొంతమంది ఇప్పుడు నల్గొండ వాళ్ళు ఏం చేసినారంటే సార్, ముఖ్యంగా ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో సీఎం గారితో అంటే.
చిన్న బ్రో, చిన్న బ్రో, మనోని ఇక పైకి అమీర్ అమీర్
भारत माता की, भारत माता की।
రెండు వేల ఇరవై రెండు తెలంగాణ రాష్ట్ర పోలీస్ కానిస్టేబుల్ నియామక ఉద్యోగ నోటిఫికేషన్లో ఆల్రెడీ ఉమ్మడి నిజామాబాద్ అంటే అర్బన్ నుండి రెండు వందల మంది కానిస్టేబుల్ సెలెక్ట్ చేయడం జరిగింది, అంటే ట్రైనింగ్ పంపడానికి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే నలభై ఆరవ జీవోని రద్దు చేయడానికి ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ జిల్లా నాయకులు సీఎం దగ్గరికి ప్రపోజ్ చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల నిజామాబాద్ అర్బన్ కానీ ఉత్తర తెలంగాణ జిల్లాలకు సెలెక్ట్ అయిన వారికి అన్యాయం జరుగుతుంది. కనుక ఏదైతే వారు డిమాండ్ చేస్తూ ఉన్నారో టిఎస్ఎస్పి కానిస్టేబుల్ అని కూడా ఒకేసారి ట్రైనింగ్ పంపాలని వారి డిమాండ్ అది ఉచితంగా న్యాయబద్ధంగా ఉంది. తప్పకుండా వారి డిమాండ్స్ని ఇక్కడ సిపి గారికి, ఆ తర్వాత సీఎం గారికి కూడా నేను ప్రపోజ్ చేయడం జరుగుతుంది. వారి డిమాండ్లని తప్పకుండా నా వంతు ఈ విషయంలో నేను సపోర్ట్ చేస్తాను, తెలియజేస్తాను.